దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈరోజు మనం వాక్యంలో మనం చూసినట్లయితే 91వ కీర్తన 14 వచనం నుంచి మనం చూద్దాం. అక్కడ ఇలా రాసి ఉన్నది, అతడు నన్ను ప్రేమించుచున్నాడు కనుక నేను అతన్ని తప్పించేదను. ఎవరైతే దేవుణ్ణి ప్రేమిస్తారో దేవుడు వారిని తప్పిస్తాడు. కీడు నుంచి, వారికి ఉన్నటువంటి పరిస్థితుల నుంచి దేవుడు తప్పిస్తాడు. మరణం నుంచి తప్పించే దేవుడు. ఏ ఇరుకులో ఉన్నావో, ఏ ఇబ్బందులో ఉన్నావో, ఏ పరిస్థితుల్లో ఉన్నావో దేవుడు తప్పిస్తాడు. అతడు నన్ను ప్రేమించుచున్నాడు కనుక ప్రేమించే వారిని దేవుడు తప్పిస్తాడు. హల్లెలూయా. ప్రేమించడం అంటే ఏంటి? దేవుణ్ణి ప్రేమించడం అంటే ఏంటి? మన యోహాను సువార్త 15:15 ఇలా రాయబడింది, నన్ను ప్రేమించేవారు నా ఆజ్ఞల్ని గైకొందురు అని. దేవుణ్ణి ప్రేమించేవారు ఆయన ఆజ్ఞల్ని గైకొంటారు. అబ్రహాం చూసినట్లయితే తన ఏకైక కుమారుని కూడా బలివ్వటానికి వెనుదిరగలేదు. అతను ఎంతగా దేవుని మొదటి స్థానంలో ప్రేమిస్తున్నాడో ప్రియులారా ఒక్కసారి మనం ఆలోచించినట్లయితే, మనం ఈరోజు దేవుని ఎలా ప్రేమిస్తా ఉన్నాం? మొదటి స్థానంలో ప్రేమిస్తున్నామా? ఆయనకి మొదటి స్థానం మన ఇంట్లో ఇస్తున్నామా? మన కుటుంబంలో కానీ, నీ ఆఫీస్ జీవితంలో కానీ, నువ్వు ఎక్కడ ఏ జీవితంలో ఏ పరిస్థితిలో ఉన్నా సరే ఆయనకి మొదటి స్థానం, అందరికన్నా మొదటి స్థానంలో నువ్వు ఉంచినట్లయితే, ఆయన ఆజ్ఞకు లోబడినట్లయితే ఆయన నిజంగా నువ్వు ప్రేమించిన వ్యక్తి అవుతావు. అలాగ నువ్వు ప్రేమించినట్లయితే దేవుడు కలిగినటువంటి ఇబ్బందుల నుంచి, కీడుల్లో నుంచి, ఏ స్థితిలో నుంచి అయినా సరే దేవుడు తప్పించగలడు. అందుకే అతడు నన్ను ప్రేమించుచున్నాడు కనుక నేను అతన్ని తప్పించదని అంటున్నాడు. ఆ వాగ్దానం మన జీవితంలో స్థిరపరచబడాలంటే ఆయన మొదటి స్థానంలో మనం ప్రేమించాలి. రెండో వచనంలో మనం చూసినట్లయితే, అతడు నా నామమును ఎరిగిన వాడు కనుక నేను అతన్ని ఘనపరిచేదని అంటున్నాడు. ఇక్కడ దేవుని నామం ఎరుగుట అంటే ఏంటంటే, అన్యులు కూడా దేవుని నామాన్ని ఎరిగి ఉన్నారు. యేసుప్రభు దేవుడే, దేవుళ్ళలో ఒక దేవుడు అని ప్రతి ఒక్కరు కూడా చెప్పేటువంటి మాటే. క్రైస్తవులుగా, విశ్వాసులుగా ఆయన ఎరిగి ఉంటామేంటి? ఆయన ఎరిగి ఉంటామంటే ఆయన దగ్గరికి వచ్చే వారికి, ఆయన అడుగు వారికి ఆయన తప్పకుండా అనుగ్రహిస్తాడు. ఏదైతే ఆయన్ని అడుగుతామో ఆయన అనుగ్రహిస్తాడని హెబ్రీయులకు రాసిన పత్రిక 11:6లో మనం చూసినట్లయితే, ఆయన యందు విశ్వాసం లేకుండా ఆయనకి ఇష్టం ఉంటే అసాధ్యము. ఆయన వద్దకు వచ్చేవారు ఆయన అడిగిన వారికి ఆయన అనుగ్రహిస్తాడు అని నమ్మవలను కదా అని దేవుని వాక్యం సెలవిస్తోంది. ఆయన ఎరుగుట అంటే ఆయన మీద భరోసా చేయటం, ఆయన మీద ఆనుకోవటం. మన జీవితంలో ఏది కొదువుగా ఉందో నా దేవుడు సమర్థుడు, ఆయన సర్వోన్నతమైనటువంటి దేవుడు, భూమిని ఆకాశాన్ని కలుగజేసినటువంటి దేవుడు, ఆయన నా కొదవ జీవితంలో ఆయన సంపూర్తి చేయగలడు, ఆయన దయ చేయగలడు అని నువ్వు నమ్మిన ఎడల అది ఆయన నామాన్ని ఎరగటం అంటే. అలాంటి వారిని దేవుడు ఘనపరుస్తాడు. అంతేకాదు, ఆయనకి మొర పెట్టినప్పుడు ఆ మొరని దేవుడు ఉత్తరమిస్తాడు. నీ మొరకి దేవుడు ఉత్తరమిస్తాడు. ఎవరికి? ఆయన నామం ఎరిగిన వారికి, ఆయన ప్రేమించిన వారికి ఆయన ఏం చేస్తాడంటే ఆ మొరకి ఆయన ఉత్తరము ఇస్తాడు. ప్రేమైనటువంటి దేవుని సంగమా, గమనించినట్లయితే యోసేపు దేవునికి మొదటి స్థానంలో ప్రేమించాడు, దేవుని కొరకు నిలబడ్డాడు కనుక యోసేపుని అన్నదమ్ములందరికంటే ఉన్నతమైన స్థానంలో దేవుడు పెట్టాడు, ఘనపరిచాడు. ఐగుప్తులో రాజు తర్వాత రాజంతటి వ్యక్తిగా దేవుడు దీవించాడు. ఈరోజు నీ జీవితంలో కూడా నువ్వు ఏ స్థానంలో ఉన్నావు, ఏ పరిస్థితుల్లో ఉన్నావు, ఏ ఉద్యోగం చేస్తున్నా, ఏ వ్యాపారం చేస్తున్నా, దేవుడు నిన్ను అలా ఘనపరచగలడు. దేవుడు 100 రెట్లుగా నిన్ను దీవించగలడు. ఎప్పుడో తెలుసా? ఆయన మొదటి స్థానం ఇచ్చినప్పుడు, ఆయన ప్రేమించినప్పుడు, ఆయనకి నువ్వు ఎప్పుడైతే ఆయన ప్రేమించి ఆయన నామాన్ని నువ్వు ఎరిగి ఉంటావో అప్పుడు దేవుడు ఘనపరుస్తాడు, నీ మొరకి ఉత్తరమిస్తాడు. అట్టి కృపని దేవుడు ఈ నూతన సంవత్సరంలో మీకు అనుగ్రహించునుగాక. God bless you all. Thank you. Amen.